నాగేంద్ర శివ నాగేంద్ర వందనమయ్యా నాగేంద్ర నాగమ్మ శివ నాగమ్మ పూజలు గొనుమా నాగమ్మ. నాగేంద్ర శివ నాగేంద్ర వందనమయ్యా నాగేంద్ర నాగమ్మ శివ నాగమ్మ పూజలు గొనుమా నాగమ్మ. నాగపంచమి పూజలతో కొలిచెదమమ్మ దీవించు నాగుల చవితి పూజలతో నిన్ను నమ్మితే రక్షించు. నాగపంచమి పూజలతో కొలిచెదమమ్మ దీవించు నాగుల చవితి పూజలతో నిన్ను నమ్మితే రక్షించు. నాగేంద్ర శివ నాగేంద్ర వందనమయ్యా నాగేంద్ర నాగమ్మ శివ నాగమ్మ పూజలు గొనుమా నాగమ్మ. శివ మెడలో నాభరణం విష్ణువుకేమో పానుపువై పంట పొలాలను కాపాడే క్షేత్రపాలుడవు నీవయ్యా. శివ మెడలో నాభరణం విష్ణువుకేమో పానుపువై పంట పొలాలను కాపాడే క్షేత్రపాలుడవు నీవయ్యా. నాగేంద్ర శివ నాగేంద్ర వందనమయ్యా నాగేంద్ర నాగమ్మ శివ నాగమ్మ పూజలు గొనుమా నాగమ్మ. పాలు పండ్లు నీకమ్మ పూత గంధము నీకమ్మ చక్కని పాలు నీకమ్మ చల్లన దీవెన మాకమ్మ. పాలు పండ్లు నీకమ్మ పూత గంధము నీకమ్మ చక్కని పాలు నీకమ్మ చల్లని దీవెన మాకమ్మ. నాగేంద్ర శివ నాగేంద్ర వందనమయ్యా నాగేంద్ర నాగమ్మ శివ నాగమ్మ పూజలు గునుమా నాగమ్మ. నాగమణులతో మెరిసేవు నమ్మిన వారిని బ్రోచేవు నాగపంచమి పూజలనే గైకొనరావా నాగయ్యా. నాగమణులతో మెరిసేవు నమ్మిన వారిని బ్రోచేవు నాగపంచమి పూజలనే గైకొనరావా నాగయ్యా. నాగపంచమి పూజలనే గైకొనరావా నాగయ్యా. నాగుల చవితి పూజలనే గైకొనరావా నాగయ్యా.
నాగపంచమి పూజలనే గైకొనరావా నాగయ్య. నాగుల చవితి పూజలనే గైకొనరావా నాగయ్య. నాగేంద్ర శివ నాగేంద్ర వందనమయ్యా నాగేంద్ర. నాగమ్మ శివ నాగమ్మ పూజలు గొనుమా నాగమ్మ. పూజలు గొనుమా నాగేంద్ర పూజలు గొనుమా నాగమ్మ.